ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం 59వార్డు వాయుపుత్ర కాలనీ నుండి లేబర్ జంక్షన్ వరకు ఇంటింటికి తిరిగి గడిచిన గత సంవత్సరంలో చేసిన అభివృద్ధి మరియు అందించిన సంక్షేమ ఫలాల గురించి ప్రతి ఇంటికి వివరిస్తూ పర్యటనలో ప్రజలు చెప్పిన సమస్యలు నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు ప్రభుత్వం విప్ గణబాబు తనయుడు మౌర్య సింహ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్టక్ అధ్యక్షులు నక్క లక్ష్మణరావు, వార్డు అధ్యక్షులు ఉరుకుటి హరిబాబు, క్లస్టర్ డొంకన రాంబాబు, ప్రధాని కార్యదర్శి మిత్తి రెడ్డి శంకర్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ బూటి శ్రీను, పొట్నూరి లక్ష్మి, స్టేట్ నాయకులు, జిల్లా నాయకులు, మహిళా నాయకురాలు కేసెస్లు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం 59వార్డు వాయుపుత్ర కాలనీ నుండి లేబర్ జంక్షన్ వరకు ఇంటింటికి తిరిగి గడిచిన గత సంవత్సరంలో చేసిన అభివృద్ధి మరియు అందించిన సంక్షేమ ఫలాల గురించి ప్రతి ఇంటికి వివరిస్తూ పర్యటనలో ప్రజలు చెప్పిన సమస్యలు నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు ప్రభుత్వం విప్ గణబాబు తనయుడు మౌర్య సింహ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్టక్ అధ్యక్షులు నక్క లక్ష్మణరావు, వార్డు అధ్యక్షులు ఉరుకుటి హరిబాబు, క్లస్టర్ డొంకన రాంబాబు, ప్రధాని కార్యదర్శి మిత్తి రెడ్డి శంకర్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్ బూటి శ్రీను, పొట్నూరి లక్ష్మి, స్టేట్ నాయకులు, జిల్లా నాయకులు, మహిళా నాయకురాలు కేసెస్లు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.